Prajwal Seeds.
నమస్తే అండి, నా పేరు నాగరాజ్ అండి.
నమస్తే సార్.
మీ పేరు సార్?
పుస్కా గోవర్ధన్ రావు, గాదివారిగూడెం,
మీ పేరు అండి?
బుసగా బాలకృష్ణ.
పసుపులేటి రవికృష్ణ,
మీ పేరు సార్? ఏ ఊరండి ఇది?
గాదివారిగూడెం విలేజ్, గంపలగూడెం మండలం, ఎన్టీఆర్ జిల్లా.
ఓకే ఓకే సార్, మీరు ప్రజ్వల్ కంపెనీ ఎంతకాలం నుంచి చేస్తున్నారు?
ఆరు సంవత్సరాల నుండి వేస్తున్నాం.
గత ఆరు సంవత్సరాల నుంచి వేస్తూనే ఉన్నారు.
వేస్తున్నాం.
ఎలా అనిపించిందండి?
బాగానే ఉందండి. కాయ సైజు బాగానే ఉంటుంది, బారు తూకం బాగానే వస్తుంది, తాలు శాతం తక్కువ, వైరస్ నల్లిని
వైరస్. ఓకే.
మొలక శాతం కూడా బాగానే ఉంది.
కూడా తట్టుకుంటుంది.
మన ఊరు మొత్తం మీద ఎన్ని ఎకరాలు పడిద్ది?
పడిద్ది ఒక నూట యాభై ఎకరాల దాకా.
నూట యాభై ఎకరాలు పడిద్ది. ఇంచుమించు మన ఊరిలో ఎంతమంది ప్రజ్వల్ కంపెనీ అని అంటారు?
ఒక తొంభై వంద మంది రైతులు.
వంద మంది రైతులు ఉంటే ఇంచుమించు ఎనభై డెబ్బై మంది మన ప్రజ్వల్ కంపెనీ అని అడుగుతారు.
వంద మంది అడుగుతారు.
ఓకే, thanks అండి. తర్వాత పోతే డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మీద మీ అభిప్రాయం ఏంటండి?
వేసుకోదగ్గ విత్తనం.
దానిలో ఏంటి మీ నచ్చింది మీకు?
ఈ నల్లికి తట్టుకుంటుంది, కాయ బోరు సైజు, తూకం బాగానే వస్తుంది, ఏరుకుల్ని తట్టుకోగలుగుతుంది.
ఓకే ఓకే, వేసుకోదగ్గ విత్తనం అనమాట.
వేసుకోదగ్గ విత్తనం.
ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మీకు ఏమాత్రం కూడా ఇబ్బంది అనిపించలా.
ఇబ్బంది లేదు, బాగానే ఉంది.
అదేవిధంగా ఎంతమంది రైతులకైనా చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతాం.
ఓకే అండి, thank you. తర్వాత పోతే మీ పేరు అన్నారు?
పసుపులేటి రవికృష్ణ.
రవికృష్ణ గారు. మీరు మొన్న తునిపాడు గ్రామంలో ఫీల్డ్ పెట్టామండి, కొత్త వెరైటీ త్రిపుల్ ఆర్ అని ఇచ్చాము.
వచ్చాము.
మన మండలం మొత్తం మీద ఒక వెరైటీ ఇచ్చాము. దాని మీద మీ అభిప్రాయం అండి?
బాగానే ఉందండి, పర్లేదు పర్లే.
చెట్టు ఎలా వచ్చిందండి చెట్టు?
చెట్టు వెడల్పుగా వచ్చింది, బాగానే దగ్గర సైజు కాపు, పర్లేదు బాగానే ఉంది. అప్పుడు మేము చూసినప్పుడు నల్లి కూడా తక్కువనే ఉంది, తట్టుకుంటుంది. పేరుకులు కూడా తక్కువనే ఉంది, అసలు ఎక్కడా లేదు.
ఓకే.
చుట్టుపక్కల ఉన్నాయిలే కానీ ఆ విత్తనం తగ్గుంది, బాగానే ఉంది.
ఈ సంవత్సరం మొత్తం మీద తాలు శాతం గురించి చాలా మంది బాగా బాధపడుతున్నారు.
చాలా ఇబ్బంది,
ఈ త్రిపుల్ ఆర్ కానీ డబుల్ ఎయిట్ కానీ దీని మీద మీ అభిప్రాయం?
చాలా తక్కువ అనిపించింది, పర్లేదు బాగానే ఉంది, తీసుకోవచ్చు.
బాగానే ఉంది, వేసుకోవచ్చు అంటారు. మన ఊరు మొత్తం మీద
నేను ఇది వేస్తూనే ఉన్నాను నాలుగు సంవత్సరాల నుంచి, ప్రజ్వల్ వేస్తూనే ఉన్నాను.
మీరు నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి వేస్తూనే ఉన్నారు,
తీసుకుంటూనే ఉన్నాను, మేడూరు దగ్గర తీసుకున్నాను.
మేడూరులో తీసుకుంటున్నారు.
అవును,
ఓకే, మేడూరులో నుంచే ఉంటాయి విత్తనాలు. నెక్స్ట్ పోతే త్రిపుల్ ఆర్లోనే ఇంకా మీకు తెలిసిన పాయింట్లు ఇంకేమున్నాయి?
దగ్గర కనుపు ఉంటుంది, చెట్టు ఎదుగుదల బాగానే ఉంది, నల్లి తట్టుకుంది, పర్వాలేదు అనిపిస్తుంది.
మన ఊరు మొత్తం మీద ఎంతమంది వచ్చారండి?
ఆ రోజు అండి వంద నూట యాభై మంది వచ్చింది.
చాలా మంది.
వంద నూట యాభై మంది వచ్చారు. అంటే నెక్స్ట్ వంద నూట యాభై మంది వచ్చారంటే నెక్స్ట్ ఇంచుమించు మొత్తం ఇదే పడిపోయింది అయితే.
నాలుగు ఆటోలు వచ్చినాయి, వచ్చాయి.
మూడు వందలు అయితే
అవ్వచ్చు.
ఓకే, అట్లయితే మీ పేరు సార్?
నా పేరు బుసగా బాలకృష్ణ.
బాలకృష్ణ గారు, మీ అభిప్రాయం చెప్పండి సార్ ఒకసారి మన కంపెనీ గురించి.
నేను గత ఐదు సంవత్సరాలు విత్తనాలు వేస్తూనే ఉన్నాండి. పర్లేదు విత్తనాలు.
పర్లేదు అంటారు. మీరు త్రిపుల్ ఫీల్డ్ చూడటానికి వచ్చారు కదా, ఎలా అనిపించింది?
పర్లేదు, మంచిగానే ఉందండి.
బాగానే అనిపించింది. ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా మీకు తెలిసిన వారి ద్వారా చెప్పగలుగుతారా ప్రజ్వల్ కంపెనీ ఎలా అనిపిస్తుంది?
మన అయితే చాలా మంది వేస్తున్నారండి.
ప్రజ్వల్ కంపెనీలో బెస్ట్, అన్నీ కూడా బెస్ట్ అని అంటారు, అంతేనా మీరు అనేది? ఓకే, Prajwal company triple R కూడా బాగుందంటారు. ఓకే, thanks అండి. అయితే
ఈ కంపెనీ ఏదొచ్చినా వేస్తాం, కొత్త విత్తనం
తీసుకుంటే కొత్తదనం కావాలి, ముందు ముందు కొత్తదనమే కావాలి,
ఈ కంపెనీలో ఇంకా కొత్త వెరైటీలు ఏది వచ్చినా కానీ
వేస్తాం.
తీసుకోవాల్సిందే ఎప్పుడు కూడా.
మిగతా వెరైటీలు అన్నిటికన్నా కూడా ప్రజ్వల్ కంపెనీ అనేది చాలా బాగుందంటారు.
బాగానే ఉంది.
బాగానే ఉంది.
Prajwal Seeds.